హాయ్ అండి, బాగున్నారా? నేను మీ రమానండి. ఈరోజు మనము కందిపప్పు తోటకూర కర్రీ చేసుకుందామండి. దీంట్లో కొంచెం మెంతికూర కూడా వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. విడిగా వండుకుందాం అండి, కుక్కర్లో కాకుండా. ఎలా చేయాలో దీని తయారీ విధానం చూద్దామండి. తోటకూర పప్పుకి కావాల్సినవి తోటకూర, 2 టమోటాలు, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ అండి. కందిపప్పుని నేను లైట్గా వేపుకొని నానబెట్టుకున్నానండి. ఒక 10 నిమిషాలు నానితే సరిపోతుంది. కొంచెం మెంతికూర కూడా వేసుకుందామండి. తోటకూర పప్పులో కొంచెం మెంతికూర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. స్టవ్ పైన కందిపప్పు పెట్టుకున్నాం అండి. పప్పు తోటకూరకి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుంటే తొందరగా ఉడుకుతుందండి. తర్వాత ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకుందాం. హాఫ్ స్పూను పసుపు వేసుకుందాం అండి. ఉడికించుకోవాలి. కొంచెం పప్పు ఉడికిన తర్వాత ఆకుకూర వేసుకుందాం, తోటకూరని. ఇప్పుడు చూద్దామండి పప్పు ఉడికిందేమో. పప్పు ఇలాగా హాఫ్ బాయిల్ అయింది కదండి. ఇలా ఉడికిన తర్వాత మనము కోసి పెట్టుకున్న తోటకూరని వేసుకుందాం. కోసి కడిగి క్లీన్ చేసుకున్న తోటకూర అండి. ఆయిల్ అయ్యే వరకు ఉడికించుకుందామండి. తర్వాత టమోటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఇలా ఉడికించుకుందామండి. తోటకూర, మెంతికూర వేసుకున్నాం కదండి పప్పులో. ఇది హాఫ్ బాయిల్ అయిన తర్వాత టమోటా ముక్కలు అవి వేసుకుందాం. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. పప్పు ఇలాగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు టమోటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుందామండి. మిక్స్ చేసుకుందాం. ఇవి కూడా మెత్తగా ఉడికే వరకు మూత పెట్టి ఉడికించుకుందామండి. ఒక 2 నిమిషాల తర్వాత చూద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఉడికిపోయిందండి పప్పు. పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని పోపు వేసుకుందామండి.
మెదుపుకొని పోపు వేసుకుందాం. కుక్కర్లో కూడా వేసుకోవచ్చండి, కానీ తోటకూర పప్పు ఇలా విడిగా వండుకుంటేనే బాగుంటుందండి. కుక్కర్లో అయితే వేరే టేస్ట్ వస్తుంది. నేను ఇలా చేసుకుంటానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పప్పు గుత్తి తీసుకున్నానండి. వాటర్ పక్కన పెట్టేసుకున్నాను. వాటర్ను పచ్చిమిర్చి పక్కకు తీసానండి, మెల్ట్ అయిపోతాయి కదా మరి. ఇప్పుడు సరిపోయినంత ఉప్పు వేసుకుందాం. ఇందాక మనం పప్పులో వేసుకున్నాం కదండి, ఉప్పు సరిపోతుంది. ఇలా పప్పు గుత్తితో మెదుపుకుందామండి. ఇలా మెత్తగా మెదుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం పక్కకు తీసిన వాటర్ ఉంది కదా, వాటర్ కూడా దీంట్లో వేసుకుందాం. చిక్కబడిపోతుందండి, పలచగా ఉండదు. చల్లారేటప్పటికి ఇంకా చిక్కబడుతుంది. ఇలా చేసుకుంటే లేట్ అవుతుందేమో అనుకొని కుక్కర్లో పెట్టుకుంటారండి. అవసరం లేదండి, 10 నిమిషాలు పప్పు నానబెట్టుకుంటే తొందరగానే అయిపోతుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఇప్పుడు పోపు వేసుకుందాం. స్టవ్ పైన పాన్ పెట్టుకున్నానండి. పాన్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో మనం తీసుకున్న పోపు దినుసులు ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రేకలండి. ఇవి మొత్తం వేసుకుందాం. కొంచెం ఇంగు వేసుకుందామండి. కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు ఇంగువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది, తొందరగానే అయిపోతుందండి. స్మెల్ బాగుందండి, పోపు స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పోపు వేగిపోయింది కదండి, పప్పులో వేసుకుందాం. పప్పులో పోపు వేసుకుందామండి. అరోమా పోకుండా మూత పెట్టుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయిందండి పప్పు తోటకూర. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది ఈ పప్పు. రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి.